శ్రీమాత్రే నమ కన్యారాశి స్త్రీ పురుషులను కొంతమందిని జాతక పరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలను సేకరించి మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను నేను చెప్పే విషయాలు మీకు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే చాలామంది వీడియోలు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల నేను చేయబోయే ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం తెలియజేస్తాను మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను ఈ రాశిలో జన్మించిన వారు సాధారణంగా జీవితంలో విజయం సాధిస్తారు చాలా సునిశ్చితమైన తెలివితేటలు వీరి సొంతం వ్యాపారంలో మంచి జడ్జిమెంట్ ఉంటుంది ఎదుటి వారిలో బలహీనతల్ని త్వరగా కనిపెట్టే గుణం ఉంటుంది ఇతరుల ప్రోత్సాహంతో చేస్తున్న పనుల్లో ముందంజ వేస్తారు ఎలాంటి జీవన శైలిలోనైనా ఇమిడిపోయే సామర్థ్యం వీరికి ఉంటుంది ఇంకా కంప్యూటర్స్ విద్యా బోధన ఎలక్ట్రికల్ కమ్యూనికేషన్ పైలట్ సైన్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ బయోకెమిస్ట్రీ బయోటెక్నాలజీ మెడికల్ ఫీల్డ్లో సైతం వీరు రాణిస్తారు చాలామంది మెడికల్ కాలేజీలు నిర్వహిస్తున్నారు మరి కొంతమంది నర్సింగ్ కళాశాలలు నడుపుతున్నారు మరి కొంతమంది ఈ కళాశాలల నిర్వాహకులు స్త్రీ లోలతతో వివాదాల్లో కూరుకుపోతున్నారు ఇది వీరిని పతనం చేయడం ఖాయం బాధాకరమైన విషయం ఏంటంటే వీరిలో కొంతమంది మనోప్రవృత్తి స్వార్థం డబ్బు ఆస్తిపై ప్రేమ పెంచుకుంటే వీరు ఏమైనా చేస్తారు ఎంతకైనా దిగజారుతారు స్త్రీలు తమ అలంకరణపై అధిక దృష్టి పెడతారు డైటింగ్ పేరిట తిండి సరిగ్గా తినరు ఈ రాశి స్త్రీలు అందంగా ఉంటారు కొంతమందికి తల్లిదండ్రులే శత్రువులు ఇక వీరిలో చాలామందికి న్యాయ అన్యాయ విచక్షణ ఉండదు పెంచిన వారు అన్న మమకారం ఉండదు చిన్న వయసులో ఎంత ప్యూర్గా ఉంటారో పెద్ద అయితే అంత రివర్స్గా తయారవుతారు ఇతరుల దగ్గర డబ్బు పొందడానికి ఏమైనా చేస్తారు పగా ప్రతీకారాలతో తమ స్వార్థం కోసం అవతలి వారిని హత్య చేయించడానికైనా సైతం వెనకాడరు అయితే చాలా తెలివితేటలతో అసలు తమకు అలాంటి స్వభావమే లేనట్టు తమ లోపాలని అందంగా కప్పిపుచ్చుకోగలరు అలాంటి ప్రచారం కూడా చేసుకుంటారు మీరు ఇతరులు నమ్మేట్లు నటించడంలో సైతం దిట్టలు అయితే విధి ఇవన్నీ సునిశ్చితంగా గమనిస్తున్నాడని తగిన సమయంలో మర్చిపోలేని గుణపాఠం నేర్పుతాడని వీరు గ్రహించాలి జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే ఈ రాశిలో జన్మించిన వారు పూర్తి వాస్తవ దృక్పథాన్ని కలిగి ఉంటారు అంటే వీరు ఏనాడు నేల విడిచి సాము చేయరు ఏ సమస్యనైనా విశ్లేషించి అర్థం చేసుకోవటం నష్టం దేని వల్ల వస్తుంది లాభం దేని వల్ల వస్తుంది అనే విచక్షణ జ్ఞానం వీరిలో అధికంగా ఉంటుంది సాధారణంగా వీళ్ళు పరాజయాలకు తలవంచి పక్కకి తప్పుకోవటం జరగదని గుర్తించాలి ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీరు గౌరవాన్ని ఎక్కువగా కోరుకుంటారు కన్యారాశి వ్యక్తుల్ని బసపరచుకోవడానికి అతి ముఖ్యమైన మార్గం ఏంటంటే వారిని చాలా ఎక్కువగా గౌరవించి వారి అభిప్రాయాలకు విలువ ఇవ్వాలి సహజంగా కన్యారాశి వారు స్వేచ్ఛను కోరుకుంటారు ఎవరి యొక్క ఆధిపత్యాన్ని కూడా వీరు సహించలేరనే చెప్పాలి ఏ కార్యాన్నైనా తమ ఇష్టం ప్రకారం లేదా తమకు నచ్చిన విధానంలో చేసే అవకాశం ఉన్నప్పుడు కన్యారాశివారు ప్రశాంతంగా తమకు ఎదురయ్యే వ్యక్తుల యొక్క లోపాలను క్షమిస్తూ ముందుకి సాగిపోతారు సాధారణంగా కన్యా రాశి వారు ఇతరులకు నమ్మక ద్రోహం చేయటం జరగదు ఒక విశేషం ఏంటంటే ఈ రాశి వారు ఎదుటి వారితో సరదాగా మాట్లాడుతున్నట్లు కనిపిస్తూనే తీవ్రమైన చమత్కార వ్యాఖ్యలను ఎదుటివారిపై ప్రయోగిస్తారు ఆ వ్యాఖ్యల తీవ్రతకి ఎదుటివారు మానసికంగా బాధపడుతూ ఉంటారు వీళ్ళు మనసులో తెగ ఆనందిస్తారు మొత్తం పన్నెండు రాసుల్లో కన్యా రాశి వారు చాలా వరకు ఆరోగ్యంగా ఉంటారని చెప్పక తప్పదు విచిత్రం ఏంటంటే ఇతర ఏ రాశి కూడా అధికంగా ఈ కన్యా రాశి వారు తమకు రోగం ఉన్నా లేకున్నా సరే తమకు ఏదో ఒక వ్యాధి ఉందని భావించుకుని మార్కెట్లోకి వచ్చి ప్రతి ఔషధాన్ని ఈ రాశి వారు ఉపయోగిస్తారు ఇంకొక విశేషం ఏంటంటే వీరు కంపెనీలు తయారు చేసే ఔషధాలనే కాకుండా రోడ్డు పక్కన పెట్టి అమ్మే నకిలీ ఆయుర్వేద ఔషధాలను కూడా కొని వాడుకుంటారు జన్మతహా కన్యా రాశి జాతకులు ఆరోగ్యం గురించి బాగా శ్రద్ధ తీసుకుంటారు తాము ఏ రకమైన ఆహారం తీసుకుంటే తమకి ఆరోగ్యం బాగుంటుందో వారికి తెలుసు మీరు అంత బలంగా కనపడకపోయినప్పటికీ శారీరకంగా మంచి ఆరోగ్యంగా బలంగా ఉంటారు ఫలితంగా మీరు కనీసం డెబ్బై సంవత్సరాల వరకు జీవిస్తారని చెప్పవచ్చు ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కన్యారాశిలో జన్మించిన స్త్రీలలో మాతృత్వ లక్షణాలు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి అందువల్ల వీరు భవిష్యత్తులో ఆదర్శవంతమైన తల్లులుగా గుర్తించబడతారు ఇక ప్రేమ వ్యవహారాల విషయానికి వచ్చినట్లయితే కన్యారాశిలో జన్మించిన స్త్రీలు చంచలంగా ఉంటారు కొంతమంది తమ జీవితంలో అనేక మందిని ప్రేమిస్తారు సహజంగా కన్యారాశి స్త్రీలు చాలా సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు ఎప్పుడైనా వారికి ఇతరుల వల్ల బాధ కలిగినప్పుడు వారు తమ బాధను క్రూరమైన కఠినమైన పదాలతో కూడిన హాస్య సంభాషణలతో బయటకు వెళ్ళకక్కుతారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సహజంగా మంచి హాస్య చతురతను కలిగి ఉంటారు ఇతరుల్లో ఏదైనా తప్పు కనపడినప్పుడు ఈ రాశి స్త్రీలు చాలా తెలివిగా ఆ తప్పుని సరిదిద్దుతారు కన్యా రాశి వారిలోని ముఖ్య లోపాలు తెలుసుకున్నాం జాతక చక్రంలో ఇతర గ్రహ స్థితులు సరిగా లేనప్పుడు కన్యారాశిలో పుట్టిన వారిలో మేధస్సు బాగా పెరగదు ఫలితంగా వారిలో దురహంకారం తాము ఏది చేస్తే అదే సరైందనే మూర్ఖత్వం తాము అందరికన్నా గొప్పవాళ్ళం లాంటి చెడు లక్షణాలు కనిపిస్తాయి అనవసరమైన మాటలతో తమను తాము మేధావులుగా చూపించుకోవాలని ప్రయత్నిస్తారు అదేవిధంగా పండుగల్లో తమ యొక్క ఆడంబరాలను ప్రదర్శించి గొప్పవాళ్లుగా గుర్తింపు పొందాలని ప్రయాసపడతారు రాశి వారి వివాహ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం కన్యారాశి వారికి వృషభ మకర రాశుల్లో జన్మించిన స్త్రీ పురుషులు మంచి జీవిత భాగస్వాములు అవుతారు ఇక మీనరాశిలో జన్మించిన స్త్రీ పురుషులు కన్యారాశి వారికి అత్యంత అనుకూలమైన జీవిత భాగస్వాములు అవుతారని చెప్పక తప్పదు జ్యోతిష్య శాస్త్ర సూత్రాల ప్రకారం చూసినట్లయితే బుధగ్రహం ఈ కన్యా రాశికి అధిపతిగా ఉంటుంది అందువల్ల ఈ రాశిలో జన్మించిన వారు సాధారణంగా ఏ వృత్తిలో ప్రవేశించినా అందులో మంచి ప్రతిభను ప్రదర్శిస్తారని చెప్పవచ్చు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి నిద్రలేమి ఉన్మాదం తల తిరుగుడు నరాల సంబంధ సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి ఇంకొక విశేషం ఏంటంటే సాధారణంగా కన్యా రాశిలో జన్మించిన వారు చాలా వేగంగా మాట్లాడతారు అందువలన అప్పుడప్పుడు వారి మాటల్లో కొంత నత్తి కనపడుతూ ఉంటుంది ఈ రాశి వారికి మే పది నుండి పదహారు వరకు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి నాలుగు వరకు ఉండే మధ్యకాలం చాలా అదృష్టవంతమైనదిగా ఉంటుంది ఆ సమయంలో జాతకులు తమకు బాగా ఉపయోగించే మంచి కార్యక్రమాలకు ప్రారంభించవచ్చు ఒక ముఖ్య విశేషం ఏంటంటే ఈ జాతకులకు జూన్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడు వరకు మధ్యకాలంలో చాలా దురదృష్టాన్ని కలిగించే కాలమని చెప్పాలి ఆ సమయంలో జాతకులు కొత్త కార్యక్రమాలను ప్రారంభించకుండా ఉంటేనే మంచిది ఈ ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే అనుకూల ప్రతికూల పరిస్థితులు మీ జాతకంలోని గ్రహస్థితులను బట్టి మీ జాతక ఫలితాలు ఉంటాయి ఒకవేళ మీ జాతక పరంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడి ఉంటే మీరు తప్పక మీ జాతక పరిశీలన చేయించుకోవాల్సి ఉంటుంది సర్వేజన సుఖనో భవంతు